నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ చూడాల్సిన ఐపీఎల్ ఇది. ఇది ఇండియన్ ప్రీమియర్ లీగ్ కాదు, Indian paper leaks. Yes, దొరికితే జైలుకు పోతాము, ఏముంది, ఆ తర్వాత బెయిల్ వస్తుంది, మళ్ళీ ఆట మామూలే. ఇది సినిమాలో డైలాగ్ కాదు. దేశంలో అనేక లీకేజీలకు పాల్పడి ఇండియా టుడే స్టింగ్ ఆపరేషన్లో దొరికిపోయిన బిజేందర్ గుప్తా అనే వ్యక్తి చెప్పిన మాటలు ఇవి.
जेल है, बेल है, खेल है, फिर वही का खेल होगा। कितना दिन रखेगा जेल में?
ప్రతి పరీక్షలోనూ స్కామ్ జరుగుతుంది. జస్ట్ అది దొరికితే స్కామ్, దొరకకపోతే స్కామ్ కాదు కదా. నీట్లో పట్టుబడ్డం వల్లనే ఇది స్కామ్ అయింది అని చెప్పి అతను అంటున్నాడు. అది కూడా చాలా దర్జాగా చెప్తున్నాడు చూడండి.
स्कैम हर एग्जाम में होता है, आप इस चीज को डिनाई नहीं कर सकते हैं और हम प्रूफ भी नहीं दे सकते हैं। लेकिन जो पकड़े गए तो स्कैम हो गए, नहीं पकड़े गए तो बच गए।
అంటే లీకేజీలు లేని పరీక్షే లేదు అని చెప్పి అతను బాహాటంగా స్టేట్మెంట్ లాగా చెప్తున్నాడు. నీట్ ఎగ్జామ్కు 2 గంటల ముందే నా దగ్గర పేపర్ ఉంది అని చెప్పి ఎలా చెప్తున్నాడో చూడండి.
मेरे पास भी आया था, मैं 2 घंटा पहले, 1.5 घंटा नीट का? हाँ, नीट का पेपर। हाँ।
రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపగల శక్తి మన మోదీ గారికి ఉంది అంటారు.
వార్ రుక్వాది పాప.
మోదీ గారు తలుచుకుంటే ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధము క్షణాల్లో ఆపేయగలరు అంటారు.
लेकिन मोदी गाजा में रमजान के महीने में, अब मैं इसकी पब्लिसिटी नहीं करता हूं कोई भी।
మోదీ గారు స్వయంగా దైవాంశ సంభూతులు అంటారు. ఆ విషయం ఆయనే చెప్పుకున్నారు.
परमात्मा ने स्वयं ने मुझे किसी काम के लिए भेजा है।
సో అట్లాంటి మోదీ గారు కోట్లాది మంది మన భారతీయ యువత జీవితాలకు సంబంధించిన ఇండియన్ paper leaks ఎందుకు ఆపలేకపోతున్నారు? ఈ లీకేజీలు ఆపడం కాదు కదా, మన పాలసీ మేకర్లకు కనీసం ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కూడా రాదు అని చెప్పి బాధితులైన స్టూడెంట్స్ ఇప్పుడు బాహాటంగా మన పాలకుల ముఖం మీద కొట్టినట్టు చెప్తున్నారు.
Are the people in the Ministry of Education even eligible to take such decisions? Are they even eligible to be in that position of power and change and make policies that will ruin people's lives like this?
June 23న జరగాల్సిన నీట్ పీజీ ఎగ్జామ్ కోసం స్టూడెంట్స్ అంతా ముందు రోజే ఆయా ఎగ్జామ్ సెంటర్స్కి వెళ్ళారు. వాళ్ళలో చాలా మందికి వేరే రాష్ట్రాల్లో కూడా సెంటర్స్ పడ్డాయి. తెల్లారితే పరీక్ష రాయాలి, night exam postpone.
Yet another exam postponed amid the NEET UG controversy. NEET PG entrance examination scheduled for the 23rd of June has been postponed.
Sunanda Pansari అనే ఈ అమ్మాయి 600 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎగ్జామ్ సెంటర్కి చేరుకుంటే ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది అనే వార్త తెలిసింది. ఆ అమ్మాయి ఫీలింగ్ ఎలా ఉంటుంది?
I'm asking government कि कुछ भी अगर आपको करना है तो पहले थोड़ा सा हमारे बारे में भी सोच लो। बस यूं ही हमारे ऊपर शौक पे शौक सरप्राइज गिफ्ट्स मत फेंको कर।
NEET PG exam యాక్చువల్గా మార్చిలో జరగాలి, కానీ జూలైకి పోస్ట్ పోన్ చేశారు మార్చి నుంచి. పోనీ జూలైలో అయినా పెట్టచ్చు కదా. జూలైకి పోస్ట్ పోన్ చేసిన ఎగ్జామ్ని మళ్ళీ జూన్కి ప్రీపోన్ చేశారు. చివరికి ఎగ్జామ్కి కొద్ది గంటల ముందు మళ్ళీ పోస్ట్ పోన్ చేశారు. ఈసారి మళ్ళీ ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేసేది కూడా చెప్పలేదు. దేశానికి కావాల్సిన స్పెషలిస్ట్ డాక్టర్స్ని తయారు చేసుకోవడానికి పెట్టే ప్రెస్టేజియస్ ఎగ్జామ్ ఈ నీట్ పీజీ ఎగ్జామ్. ఇలాంటి పరీక్షలో కూడా మన పాలసీ మేకర్స్కి ఇంత కన్ఫ్యూజన్ ఎందుకు? అందుకే ఈ అమ్మాయి ఏమంటుందో ఒకసారి వినండి. మీది ఒక పనికి మాలిన సిస్టము అని చెప్పి ఎంత పవర్ఫుల్గా ఆమె చెప్పిందో చూడండి ఒకసారి.
These are doctors. These are not small kids. They are writing an exam to stay in this very country that you are ruining with your policies. And then you have the audacity to ask everybody, why is everyone leaving? Why is everybody leaving the country? It's such a great system here. Ghanta system you have.
గత 5 ఏళ్లలోనే 41 సార్లు లీకేజీలు జరిగాయి. అంటే దొరికిపోయి కేసులు నమోదయ్యి ఐడెంటిఫై చేసిన లీకేజీలు ఇవి. లీక్స్ మాఫియా ముఠా సభ్యుడు విజేందర్ చెప్పాడు కదా, దొరికిపోతేనే స్కాము అని చెప్పి. అలా దొరకకుండా గుట్టు చప్పుడు కాకుండా ప్రశ్నాపత్రాలు కొనుక్కొని పరీక్షలు రాసేసి పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు, పెద్ద పెద్ద సంస్థల్లో సీట్లు కొట్టేసిన వాళ్ళు ఎంతమంది ఉంటారో ఎవరికి తెలీదు. ఒక గుప్పెడు మంది చేస్తున్న పేపర్ లీకులతో అనర్హులకి భారీగా ఉద్యోగాలు వచ్చేస్తుంటే ఉద్యోగాలు కొట్టడమే జీవిత లక్ష్యంగా పెట్టుకున్న కోట్లాది మంది యువత రేయింబవలు చదువుతున్నారు. ఇంకోవైపు వాళ్ళ తల్లిదండ్రులు అష్ట కష్టాలు పడి వాళ్ళని చదివిస్తున్నారు. వాళ్ళకి ఇంత పెద్ద స్కామ్ జరుగుతుంది అనే విషయం అస్సలు తెలీదు. వాళ్ళకి ఉద్యోగం రాకపోవడానికి వాళ్ళ దురదృష్టమే కారణము అనుకుంటున్నారు. సాధారణంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరో చదువుతున్నారు అని చెప్పి మన పిల్లల్ని కూడా పుష్ చేసి వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా పట్టుబట్టి చదివించకూడదు. వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉండాలి. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఈ నీట్ వివాదం జరగడము అంతకు ముందు నుంచి కూడా రాజస్థాన్లో ఉండే చాలా ఫేమస్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి అంటారు కోటాలో నీట్ ప్రిపరేషన్కి సంబంధించి. అక్కడ చాలామంది పిల్లలు ఆత్మహత్యలకు పాల్పడుతున్న ఘటనలు చూస్తున్నాము. రీసెంట్గా కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో పిల్లల్ని ఒత్తిడికి గురి చేయకుండా ఉండాలి అంటే వాళ్ళకి దాని ఇంపార్టెన్స్ తెలియాలి. ఆ ఇంపార్టెన్స్ తెలిసేలాగా తల్లిదండ్రులు చేయగలగాలి. సో దానికి అవేర్నెస్ చాలా ముఖ్యం. రూరల్లో ఉండే విద్యార్థులను కూడా, లేకపోతే అసలు నీట్ గురించి ఏమీ తెలియని వాళ్ళను కూడా పలానా కోచింగ్ సెంటర్లో వేస్తే వాళ్ళకి వచ్చేస్తుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు, ఒత్తిడికి గురి చేస్తూ ఉంటారు. ఆ ఒత్తిడిని పోగొట్టి ముందు నుంచి అది ఏంటి అని చెప్పాలి అంటే ఒకవేళ తల్లిదండ్రులు కూడా తెలియకపోయినా నీట్ ఎగ్జామ్ ఏంటి, దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి అంటే NEET how to prepare NEET అనే ఈ ఆడియో బుక్ హెల్ప్ అవ్వచ్చు. కుకు ఎఫ్ఎంలో ఈ ఆడియో బుక్ ఉంది. అలాగే how to prepare for the board exams అనే ఇంకో ఆడియో బుక్ కూడా ఉంది. అంటే ఎడ్యుకేషనల్ కంటెంట్ కూడా కుకు ఎఫ్ఎంలో చాలా ఆడియో బుక్స్, ఆడియో బైట్స్ రూపంలో ఉన్నాయి. మీరు ఇప్పటిదాకా కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోకపోతే నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ని యూజ్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ప్రస్తుతము 7 days free trial offer నడుస్తుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో పర్టికులర్గా ఈ నీట్కి సంబంధించి పూర్తి స్థాయిలో అవగాహన చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంటు. ఇప్పటిదాకా నెక్స్ట్ ఫ్యూచర్లో రాయబోయే వాళ్ళకి how to prepare NEET exam అనే ఈ ఆడియో బుక్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఇంకొంతమందికి టెక్నికల్గా అసలు సాధ్యమే కాని విధంగా మార్కులు వచ్చాయని చెప్పి నేను గతంలో కూడా వీడియో చేశాను. నీట్ గందరగోళం అసలు ఏంటి అని తెలుసుకోవాలి అంటే ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది. అంటే 720 మార్క్స్కి 718, 719, 717 అలా వచ్చే ఛాన్స్ అస్సలు ఉండదు, టెక్నికల్గా అసాధ్యం. కానీ కొంతమందికి అట్లా వచ్చాయి. సో ఇలా రావడం వల్లే ఇదంతా పెద్ద స్కాము అనేది బయటకు వచ్చింది ఈసారి నీట్ ఎగ్జామ్లో. అందుకే 67 మంది టాపర్స్గా వచ్చారు. చరిత్రలో, నీట్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా 67 మంది ఈసారి టాపర్స్. వీళ్ళందరికీ కూడా 720/720 మార్క్స్ వచ్చాయి, అందరికీ ఫస్ట్ ర్యాంక్స్ వచ్చాయి. నీట్ విషయంలో పెద్ద కుంభకోణం జరిగింది అని చెప్పి సోషల్ మీడియాలో చాలామంది పెద్ద ఎత్తున విమర్శలు చేసిన తర్వాత వీటి మీద ఎన్టీఏ స్పందిస్తూ విద్యార్థుల తప్పు లేకుండా ఎగ్జామ్ ఆలస్యం కావడం వల్ల, అంటే వాళ్ళ తప్పు లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేసే వాళ్ళ తప్పు వల్ల కొంతమందికి ఎగ్జామ్ టైము సరిపడినంత లేకపోవడము, అలాగే ఫిజిక్స్లో 2 కరెక్ట్ ఆన్సర్స్ ఉండడం వల్ల కొంతమందికి గ్రేస్ మార్క్స్ ఇచ్చాము. అలాంటి వాళ్ళు 1563 మంది ఉన్నారు. వీళ్ళందరికీ గ్రేస్ మార్క్స్ కలపడం వల్లనే అసాధారణంగా వాళ్ళ రిజల్ట్స్ వచ్చాయి అని చెప్పి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వివరణ ఇచ్చింది. నీట్ వివరణ ఇచ్చినా కూడా ఇది కాదు అసలు విషయము. హర్యానాలో ఉన్న ఒక బీజేపీ లీడర్కి సంబంధించిన ఎగ్జామ్ సెంటర్లో పరీక్ష రాసిన వాళ్ళలో, ఒకే సెంటర్లో పరీక్ష రాసిన వాళ్ళకే 8 ఆల్ ఇండియా ర్యాంక్స్ ఎట్లా వస్తాయి అనే విమర్శలు వచ్చాయి. ఇంత వివాదం చెలరేగినా కూడా నీట్ స్కామ్ జరిగింది అని చెప్పి విద్యాశాఖ ఇప్పటికీ ఒప్పుకోవట్లేదు. కేంద్ర ప్రభుత్వము ఈ ఇష్యూ మీద సిబిఐ విచారణకు ఆదేశించక తప్పలేదు. సో అలాగే గ్రేస్ మార్కులు వచ్చిన ఆ 1563 మందికి జూన్ 23న రీ ఎగ్జామ్ పెట్టారు. కానీ విచిత్రం ఏంటో తెలుసా, హైయెస్ట్ మార్క్స్ కొట్టిన ఈ 1563 మందిలో అసలు ఎగ్జామ్కే 750 మంది రాలేదు. రీ ఎగ్జామ్ పెడితే డుమా కొట్టారు 750 మంది. మరి వాళ్లకు గతంలో అంతంత భారీ స్కోర్స్ ఎలా వచ్చాయి? అడ్డదారిలో డాక్టర్లు అయిపోయిన వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తే ఎలా ఉంటుంది? డాక్టర్స్ని దేవుళ్ళుగా నమ్ముతాం మనం. అలాంటి డాక్టర్లు శంకర్ దాదా ఎంబీబీఎస్ డాక్టర్లు అయిపోతే నిజంగా డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోగలమా ధైర్యంగా? అలాంటి డాక్టర్స్ దగ్గర మన పాలకులైన వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతారా? ఒక్క పూటైనా ట్రీట్మెంట్ చేయించుకోగలుగుతారా? అంత ధైర్యం ఉంటుందా ఎవరికైనా? మరోవైపు నీట్ ఇష్యూ లోక్సభని రాజ్యసభని కుదిపేసింది. లోక్సభలో ఈ అంశం మీద చర్చ జరపాలి అని చెప్పి ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ డిమాండ్ చేశారు. దానికి స్పీకర్ అంగీకరించకపోవడంతో విపక్షాలు ఆందోళనకు దిగాయి.
आज स्टूडेंट्स की रिस्पेक्ट करने के लिए हम नीट पर डिस्कशन करें।
ठीक है आप।
సభ వాయిదా పడి మళ్లీ సమావేశమైనా కూడా ప్రతిపక్షాలు వెనక్కి తగ్గకపోవడంతో చివరికి స్పీకరు సోమవారానికి వాయిదా వేశారు. రాజ్యసభలో కూడా సేమ్ సిచ్యువేషన్, అక్కడ విపక్షాలు పట్టుబట్టాయి. మళ్లీ సభ ప్రారంభమైనా కూడా విపక్షాలు వెనక్కి తగ్గకపోవడంతో చైర్మన్ సభను వాయిదా వేశారు.
नीट का Examination bar bar 7 साल में 70 बार पेपर लीक होता है, तो क्या है 7 साल में 70।
Sir, nothing will go on record. No, sir, I do not expect, nothing will go on record. Nothing will go on record.
Last 5 ఇయర్స్లోనే 15 రాష్ట్రాల్లో 41 ప్రశ్నాపత్రాలు లీక్ అయ్యాయి. వాటి వల్ల 1,40,00,000 మంది ఎఫెక్ట్ అయ్యారు డైరెక్ట్గా. ఇండియన్ ఎక్స్ప్రెస్ రిపోర్ట్ ప్రకారం 41 నోటిఫికేషన్లకు అంటే 1.5 లక్షల ఉద్యోగాల కోసము ఈ 1,40,00,000 మంది యువత పోటీ పడ్డారు. సో వాళ్ళంతా కూడా డైరెక్ట్గా ఎఫెక్ట్ అయినట్టే కదా ఈ 41 పేపర్లు లీక్ అవడం వల్ల. ఇలాంటి లీకేజీల వల్లే మన దేశంలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేవి ఒక ప్రహసనంలాగా, ఒక పరిహాసంలాగా మారిపోయాయి. 2020 నుంచి రాజస్థాన్లో 7, తెలంగాణలో 5, మధ్యప్రదేశ్లో 5, ఉత్తరాఖండ్లో 4, జమ్మూ కాశ్మీర్లో 3, బీహార్లో 3, గుజరాత్లో 3, మహారాష్ట్రలో 2, కర్ణాటకలో 2, హర్యానాలో 2, ఒడిశా, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, అస్సాం, అరుణాచల్ ప్రదేశ్లో ఒక్కొక్క ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయ్యాయి. అస్సాంలో అయితే ఎగ్జామ్ మొదలైన నిమిషంలోనే వాట్సాప్లో ప్రశ్నాపత్రం సర్క్యులేట్ అయింది. రాజస్థాన్లో అక్కడ పనిచేసే సిబ్బందే క్వశ్చన్ పేపర్ని దొంగిలించాడు. ఉత్తరప్రదేశ్లో ఫిబ్రవరి 11 జరిగిన రివ్యూ, అసిస్టెంట్ రివ్యూ ఆఫీసర్ల నియామక ప్రశ్నాపత్రాలు ప్రింటింగ్ ప్రెస్లో కాజేశారు అని చెప్పి విచారణలో తేలింది. మధ్యప్రదేశ్లో అయితే సర్వర్ హ్యాక్ చేసి ప్రశ్నాపత్రాలని అమ్ముకున్నారు. ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా, విద్యార్థులు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే ఈ గవర్నమెంట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్కి సంబంధించి ప్రశ్నాపత్రాల తరలింపులో కానీ, వాటిని వాల్యుయేషన్ చేయడంలో కానీ ప్రైవేట్ ఏజెన్సీల ప్రమేయం ఉంటుంది. ప్రైవేట్ ఏజెన్సీలకి అప్పగించడం లాంటివి కూడా జరుగుతున్నాయి. నీట్లో కూడా అట్లాంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలా ప్రశ్నాపత్రాలు లీక్ అవడం ప్రభుత్వాలను కూడా కూల్చేసింది. రాజస్థాన్లో అశోక్ గెహ్లాట్ ప్రభుత్వం, తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వము అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఓడిపోవడానికి పేపర్ లీకేజీలు, నిరుద్యోగుల్లో ఆగ్రహావేశాలు కూడా ప్రధాన కారణాలు. జాతీయ స్థాయిలో పోటీ పరీక్షలు నిర్వహించే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA కేంద్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో వర్క్ చేస్తుంది. ఆ సంస్థ వైఫల్యాలను అస్సలు పట్టించుకోని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజస్థాన్ ఎలక్షన్స్ ప్రచార సభలో కాంగ్రెస్ పార్టీ యువత భవిష్యత్తును నాశనం చేస్తోంది అని చెప్పి విమర్శలు చేశారు.
राजस्थान में जितनी बार पेपर लीक होते हैं वो हर बार पूरे राज्य को शर्मिंदगी से भर देते हैं। यहां की कांग्रेस सरकार paper leak mafia को संरक्षण देती है।
లోక్సభ ఎన్నికల్లో పేపర్ లీకేజీలు ఎన్నికల ప్రచారాస్త్రంగా కూడా పనిచేశాయి. బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా పేపర్ లీకేజీలను అడ్డుకుంటాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పి మేనిఫెస్టోలో ప్రధాన హామీలుగా ఇచ్చారు. ఇక్కడ ప్రధానంగా చర్చించాల్సిన అంశాలు రెండున్నాయి. ఒకటి, ప్రశ్నాపత్రాల లీకేజీ ఎలా జరుగుతుంది. రెండోది, వాటిని నివారించడం ఎలా. నీట్ ప్రశ్నాపత్రాల లీకేజీ వెనుక ఒక పెద్ద ముఠా ఉంది అని చెప్పి బీహార్ పోలీసులు ఐడెంటిఫై చేశారు. ప్రధాన కుట్రదారు సంజీవ్ ముఖియా అని చెప్పి ప్రశ్నాపత్రం తయారు చేసిన ఒక ప్రొఫెసర్ ద్వారా సంజీవ్ ముఖియాకు ఫస్ట్ కాపీ అందింది అని చెప్పి పోలీసులు గుర్తించారు. మే 6 నుంచి కనిపించకుండా పోయిన ఈ సంజీవ్ ముఖియాని ఇంకా వెతుకుతూనే ఉన్నారు. ఈ సంజీవ్ ముఖియా కొడుకు శివ్ బీహార్ ఉపాధ్యాయ నియామక పరీక్షా పత్రాల లీకేజీ కేసులో అరెస్ట్ అయ్యాడు. అతను ఇప్పటికీ జైల్లో ఉన్నాడు. ఈ తండ్రి కొడుకులు ప్రశ్నాపత్రాల లీకేజీలో సిద్ధహస్తులు. దేశంలో జరిగిన అనేక ప్రశ్నాపత్రాల లీకేజీల వెనుక వీళ్ళ హస్తం ఉంది. ఎంత దారుణం అంటే ఇది వాళ్ళకు ఒక ఫ్యామిలీ బిజినెస్, కుటుంబ వ్యాపారం లాగా మారిపోయింది. అది ఎంతగా అంటే ప్రశ్నాపత్రాలు లీక్ చేయడానికే ఈ సంజీవ్ ముఖియా, అతని కొడుకు ముఖియా సాల్వర్ గ్యాంగ్ అని చెప్పి ఒక ముఠా ఏర్పాటు చేసుకున్నారు అని చెప్పి బీహార్ పోలీసుల విచారణలో సంచలన వాస్తవాలు బయటకు వస్తున్నాయి. india today sting oparation లో బిజేందర్ గుప్తా అసలు వాళ్ళు ఎలా పేపర్ లీక్ చేస్తారు అనే విషయాలను కూడా చెప్పాడు. పేపర్ లీక్ చేయడానికి రకరకాల మార్గాల్ని వాళ్ళు ఉపయోగించుకుంటారంట. పేపర్ కరెక్షన్ కోసము తగినంత సిబ్బంది లేక ప్రైవేట్ ఏజెన్సీల మీద ఆధారపడుతుంటారు కొన్నిసార్లు. అట్లాంటప్పుడు కూడా లీకేజీలు అవ్వచ్చు అని చెప్పి అతను చెప్పాడు. అలాగే ఎన్టీఏ ఈ ప్రైవేట్ ఏజెన్సీలను పేపర్ వాల్యుయేషన్ కోసం హైర్ చేసుకుంటుంది. అట్లా ఒక 3-4 కంపెనీలు ఉంటాయి. ఇంటర్నల్ గా మేనేజ్ చేయడానికి ముగ్గురు నలుగురు మినిస్టర్స్ బంధువులు హెల్ప్ చేస్తారు మాకు అని చెప్పి కూడా ఈ బిజేందర్ గుప్తా స్టింగ్ ఆపరేషన్ లో చెప్పాడు.
जैसे एनटीए इवोल्यूशन जिसको दिया है ना, खेल वही हुआ है गड़बड़। इवोल्यूशन मीन्स होता है OMR का चेकिंग, रिजल्ट बनाने की एजेंसी होती है जो आउटसोर्सिंग कंपनी होती है, उसको आपने दिया, ठीक है। तो भारत में 3-4 कंपनियां हैं जो इवोल्यूशन करती है। तो सुनते नहीं किसी का अंदर से ही रिजल्ट होगा, मिनिस्टर मंत्री का बेटा का, उसके परिवार का अंदर से उसका रिजल्ट होगा। तो यहाँ इवोल्यूशन एनटीए इसी चीज को तो झाँप रही है। ये तो 2 मिनट का खेला है ना।
అంటే పెద్ద పెద్ద లూప్ హోల్సే ఈ ఎన్టీఏలో ఉన్నాయి, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలో ఉన్నాయి అనేది అతని మాటల ద్వారా మనకు అర్థమయ్యే విషయం. అలాగే ప్రశ్నాపత్రాలు సేఫ్గా పెట్టిన స్ట్రాంగ్ రూమ్స్ నుంచి కూడా కొన్నిసార్లు మిస్ అవుతాయి. సో స్ట్రాంగ్ రూమ్ నుంచి మిస్ అవుతాయి అంటే ఇంటి దొంగల పనే కదా అది. పేపర్లను ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు కూడా లీక్ అవ్వచ్చు అని చెప్పి ఇదే బిజేందర్ గుప్తా చెప్తున్నాడు.
लीक का तो बहुत सारा प्रोसेस है। मान के चलिए जैसे स्ट्रांग रूम आप बनाते हैं, सरकार स्ट्रांग रूम बनाती है, प्रिंटिंग प्रेस हो गया। अभी हाल में आप लोग रिसर्च कीजिए कि ये जो एक लॉजिस्टिक कंपनी थी, आप प्रिंटिंग कर रहे हैं तो आप तो भेजिएगा किसी ना किसी लॉजिस्टिक से, ट्रांसपोर्टेशन तो आपका हर चीज आप नहीं कर सकते हैं ना। तो ट्रांसपोर्टेशन जो किए हैं तो वहां से ही ब्रेक किया था ये लोग, शुभम मंडल लोग, ठीक है। तो ट्रांसपोर्टेशन वेयर हाउस में था, पेपर में जो वेयर हाउस था, वहां से लोग लीक कर दिया।
ప్రభుత్వ టీచర్లు, అధికారులు, ఇంటర్నల్ సిబ్బంది హస్తం లేకపోతే లీకేజీలు జరిగే అవకాశం ఉండదు. అంటే లీకేజీలకు మన వ్యవస్థలో లోపాలే ప్రధాన కారణము అని ఏ ఎగ్జామ్ లీకేజీని చూసినా కూడా మనకు అర్థమవుతుంది, ఇంక్లూడింగ్ తెలంగాణలో జరిగిన వాటితో సహా. సో ఇప్పటిదాకా ప్రశ్నాపత్రాల లీకేజీలు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా జరగడము అనేది విద్యను కాషాయీకరణ చేసిన ఫలితము అని చెప్పి కాంగ్రెస్ లీడర్ రాహుల్ గాంధీ విమర్శిస్తున్నారు.
This is extremely damaging to students, and it's happening because all our institutions have been captured. Our vice chancellors are placed not based on merit, but because they belong to a particular organization.
And this organization and the BJP have penetrated our education system and destroyed it. What was done by Mr. Narendra Modi to the economy with demonetization has now been done to the education system.
NEET వివాదం బయటకు వచ్చినప్పుడు ఇది పెద్ద విషయమే కాదు అనేలాగా తీసుకున్న కేంద్ర ప్రభుత్వము విద్యార్థులు రోడ్డు మీదకి రావడము, డైరెక్ట్ గా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడము, సుప్రీంకోర్టు కూడా 0.001 లోపాలు జరిగినా కూడా వాటిని నిర్లక్ష్యం చేయకుండా సరిదిద్దాల్సిందే అని చెప్పి చెప్పడము, ఇవన్నీ జరిగిన తర్వాత చివరికి సిబిఐకి అప్పగించింది. NTA director general Subodh Singh ను పదవి నుంచి తప్పించి ఆ ప్లేస్ లో India trade promotion organisation chairman గా ఉన్న ప్రదీప్ సింగ్ కరోలాని నియమించింది. ప్రస్తుతం సిబిఐ విచారణ వేగవంతం చేస్తోంది. కొన్ని చోట్ల అరెస్టులు కూడా అవుతున్నాయి. ఇక్కడ మనం ఖచ్చితంగా NTA chairman doctor Pradeep Kumar Joshi గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈయన ఫస్ట్ టైం 2006లో మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా పనిచేశాడు. శివరాజ్ సింగ్ గవర్నమెంట్ అతన్ని అపాయింట్ చేసింది. ఆర్ఎస్ఎస్ లీడర్ల రికమెండేషన్ తోనే అప్పుడు ఈ ప్రదీప్ కుమార్ జోషి అపాయింట్ అయ్యారు ఎంపీఎస్సీ చైర్మన్ గా అని చెప్పి అతని మీద ఆరోపణలు ఉన్నాయి. మధ్యప్రదేశ్ తర్వాత ఛత్తీస్గఢ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గా కూడా ఇదే ప్రదీప్ కుమార్ జోషి పనిచేశాడు. 2015లో అక్కడి నుంచి సివిల్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి యూపీఎస్సీ బోర్డు మెంబర్ అయిపోయారు ఆయన. ఆ తర్వాత అంతే వేగంగా దేశానికి కావాల్సిన సివిల్ సర్వెంట్స్ ని ఎంపిక చేసే అత్యంత కీలకమైన మొత్తం యూపీఎస్సీ వ్యవస్థని కంట్రోల్ చేయగల యూపీఎస్సీ చైర్మన్ పదవిలో ఈ ప్రదీప్ కుమార్ జోషి నియమితులయ్యారు. 2021 మే 12 దాకా యూపీఎస్సీ చైర్మన్ గా ప్రదీప్ కుమార్ జోషి ఉన్నారు. ఆ తర్వాత నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి ఈయన చైర్మన్ అయ్యారు. ఈయన కెరియర్ గ్రోత్ ఇంత అద్భుతంగా ఉంది కదా, ఆ గ్రోత్ కి కారణము ఆయన అకాడమిక్ పెర్ఫార్మెన్స్ కాదు, ఆయన ఆర్ఎస్ఎస్ మనిషి కావడమే ఆయనకున్న అతి గొప్ప క్వాలిఫికేషన్ అనే విషయము నీట్ లీకేజీల తర్వాత విస్తృతంగా బయటకు వచ్చింది. 2009లో ఈ Pradeep Kumar Joshi Madhya Pradesh public service commission chairman గా ఉన్నారు కదా, అప్పుడే దేశంలోనే అతిపెద్ద ఉద్యోగాల స్కామ్ గా చెప్పే వ్యాపం స్కామ్ బయటకు వచ్చింది. వ్యాపం అంటే వ్యవసాయ పరీక్షా మండల్. దీన్నే మధ్యప్రదేశ్లో షార్ట్ కట్లో వేపం అని పిలుస్తారు. ప్రభుత్వ ఉద్యోగాల ప్రవేశ పరీక్షలు, వృత్తి విద్యా కోర్సుల ప్రవేశ పరీక్షలు ఈ వ్యాపం ఆధ్వర్యంలో జరిగేవి. ఈ వ్యాపం స్కామ్ ఎంత భారీది అంటే అనేక ఏళ్ల పాటు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామినేషన్స్ ప్రతిదీ లీక్ అయ్యాయి అనేది ఆ తర్వాత విచారణలో బయటకు వచ్చింది. కోట్లాది రూపాయలు చేతులు మారాయి. ఈ స్కామ్ గురించి ఎవరైనా ఎక్కడైనా కంప్లైంట్ చేస్తే కీలక ఆధారాల్ని బయట పెడతారు అని అనుకుంటే అలాంటి వాళ్ళ ప్రాణాలన్నీ పోయాయి. అట్లా అనుమానాస్పదంగా 40 మందికి పైగా చనిపోయారు. అవన్నీ కూడా మిస్టరీ డెత్స్. వ్యాపం స్కామ్ జరిగినప్పుడు మధ్యప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా ఉన్న ప్రదీప్ జోషి ఇప్పుడు నీట్ స్కామ్ జరిగినప్పుడు ఎన్టీఏ చైర్మన్ గా ఉండడం అనేది ఇక్కడ జస్ట్ ఇది కోఇన్సిడెంటల్ అని అనుకోవాలా? వ్యాపం కుంభకోణం బయటకు వచ్చిన తర్వాత కూడా ప్రదీప్ కుమార్ జోషి ప్రమోషన్లు మాత్రం ఎక్కడా ఆగలేదు. ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఆయన అందుకుంటూనే ఉన్నారు. అలా అందుకునే యూపీఎస్సీ చైర్మన్ కూడా అయ్యారు, చివరికి ఎన్టీఏ చైర్మన్ అయ్యారు. అంటే అతని బ్యాక్గ్రౌండ్ అంత పవర్ఫుల్గా అతని బ్యాక్గ్రౌండ్ ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ పనిచేసింది అతనికి. మరి ఇలాంటి ప్రతిష్టాత్మక సంస్థల చైర్మన్లను కూడా వాళ్ళ అర్హతని, వాళ్ళ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ని బట్టి కాకుండా వాళ్ళ రాజకీయ భావజాలాన్ని, పాలకులతో వాళ్ళకు ఉండే దగ్గర సంబంధాలను బట్టి సెలెక్ట్ చేస్తే ఎక్కడో మారుమూల గ్రామాల్లో ఉండే విద్యార్థికి కూడా నష్టం జరగకుండా వ్యవస్థల్ని నడిపేంత నిజాయితీ ఎక్కడి నుంచి వస్తుంది? అట్లా వ్యవస్థలు నడవాలి అని మనం ఆశిస్తే అది అత్యాశ అవుతుంది కదా. మోదీ పాలనలో సిబిఐ, ఈడీ, IT వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయి అని చెప్పి గత 10 ఏళ్ల నుంచి వింటూ వస్తున్నాము. ఈసారి సార్వత్రిక ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజే నీట్ ఎగ్జామ్ ఫలితాలు కూడా వచ్చాయి. ఆ ఫలితాలు వచ్చినప్పటి నుంచి నీట్ స్కామ్ అనేది బయటకు వచ్చింది.
కేంద్ర ప్రభుత్వ తీరుకు నిరసనగా విద్యార్థులు నిరవధిక ఆందోళనకు దిగారు. వాళ్ళు ప్రధానంగా 4 డిమాండ్లు చేస్తున్నారు. అవేంటంటే, ఈ ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలి, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రిజైన్ చేయాలి, నీట్ ఎగ్జామ్ని మళ్ళీ కండక్ట్ చేయాలి, రీ నీట్ 2024 అనేది, అలాగే సెంట్రలైజేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ ఉండకూడదు, ఎగ్జామినేషన్స్ని సెంట్రలైజ్ చేయకూడదు. గతంలో ఎలాగైతే రాష్ట్ర ప్రభుత్వాలు కండక్ట్ చేశాయో ఎంబీబీఎస్ ఇక్కడ మనం ఎంసెట్ ఎంట్రన్స్ ఉండేది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలే మళ్ళీ కండక్ట్ చేయాలి అనేది ఇంకొక నాలుగో ప్రధానమైన డిమాండు. ఈ నేపథ్యంలో ఒకవైపు లోక్సభలో తీవ్ర ఎత్తున చర్చ జరుగుతోంది, మీడియాలో చర్చ జరుగుతోంది, విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చారు. ఈ మొత్తం అన్ని పరిణామాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వము నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పనితీరు, పారదర్శకత మీద ఉన్నత స్థాయి కమిటీని ఇప్పటికే కేంద్రం ఏర్పాటు చేసింది. అయితే ఎన్టీఏను ఎలా సంస్కరించాలి అనే విషయం మీద అభ్యర్థుల తల్లిదండ్రుల నుంచి సలహాలు అడుగుతోంది. దానికి సంబంధించి innovativeindia.mygovernment.in or examination reforms NTA ఈ వెబ్సైట్ ద్వారా కేంద్రం ఏర్పాటు చేసిన కమిటీకి సూచనలు, సలహాలు పంపొచ్చు. జూలై 7వ తేదీ వరకు ప్రజలు వాళ్ళ అభిప్రాయాలను తెలియజేయొచ్చు అని చెప్పి వీటిని రిలీజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం.
ఇప్పుడు ఈ indian paper leaks అనేది మన విద్యా వ్యవస్థలు, నైపుణ్య కేంద్రాలు ఎంతగా నిర్వీర్యమైపోతున్నాయో కల్లారా చూస్తున్నాం. మరి ఈ లీకేజీలకి ఎప్పుడు అడ్డుకట్టబడుతుంది? దీనికి పరిష్కారం ఏంటి అంటే, టెక్నాలజీ ఇంతగా అప్గ్రేడ్ అయ్యి ఇంత అడ్వాన్స్గా ఉన్నప్పుడు ప్రశ్నాపత్రాలు లీక్ అవ్వకుండా చూసుకోవడం అనేది చాలా పెద్ద విషయం ఏం కాదు. ప్రధాని నరేంద్ర మోదీ తీసుకున్న చాలా విషయాలు ముందుగా లీక్ ఏం అవ్వలేదే. డిమానిటైజేషన్ లాంటి అతిపెద్ద నిర్ణయం కూడా జస్ట్ కొన్ని గంటల ముందు కూడా దేశంలో ఎవరికీ తెలియదు, మీడియాకు తెలియదు, మంత్రిమండలిలో ఎవరికీ తెలియదు. అంత పగడ్బందీగా అంత పెద్ద నిర్ణయాన్ని తీసుకోగలిగినప్పుడు ప్రశ్నాపత్రాల లీకేజీని ఎక్కడా లీక్ అవ్వకుండా ప్రశ్నాపత్రాలని డైరెక్ట్గా పిల్లల చేతికి మాత్రమే వచ్చేలాగా, నిరుద్యోగుల చేతికి మాత్రమే వచ్చేలాగా జాగ్రత్తలు తీసుకోలేని వ్యవస్థ మనకు లేదు అంటే దాన్ని నమ్మలేం. బట్ ఆ వ్యవస్థని నడిపే వాళ్ళు సక్రమంగా లేరు కాబట్టే ఇలా జరుగుతున్నాయి. విడివిడిగా ప్రతి ఒక్కరికి కూడా స్పెసిఫిక్గా ఎగ్జామ్ పెట్టేంత టెక్నాలజీ మన దగ్గర ఉంది అని చెప్పి కూడా చాలా ఆర్టికల్స్లో నిపుణులు రాస్తున్నారు. సో మనసుంటే మార్గం ఉంటుంది, చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా లీకేజీలు జరగకుండా ఎగ్జామ్స్ పెట్టచ్చు. యూపీఎస్సీకి సంబంధించి కూడా చాలా పెద్ద ఎత్తున లీకేజీలు జరిగాయి అనే ఆరోపణలు అయితే ఎక్కడ రాలేదు కదా. సో యూపీఎస్సీ వ్యవస్థ అంతో ఇంతో ఉన్న వ్యవస్థల్లో యూపీఎస్సీ ఎగ్జామినేషన్ సిస్టమ్ బాగానే ఉన్నప్పుడు మిగిలిన ఎగ్జామినేషన్ సిస్టమ్స్ ఎందుకు కుదేలైపోతూ ఉన్నాయి, ఎందుకు మనం పగడ్బందీగా పరీక్షలు పెట్టుకోలేకపోతున్నాము అనే దాని మీద ఇప్పుడు జరుగుతున్న చర్చ కాదు, చాలా పెద్ద ఎత్తున చర్చ జరగాలి. ఆ చర్చలో నుంచి సరైన పరిష్కారం దొరుకుతుందేమో మనం ఆశిద్దాం. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. జాయిన్ బటన్ క్లిక్ చేస్తే మన ఛానల్లో సభ్యులుగా చేరొచ్చు. అలాగే నేను గతంలో how to become a credible story teller అనే ఒక కోర్స్ క్రియేట్ చేశాను. ఆ కోర్స్ లింక్ని ఫస్ట్ కామెంట్లో డిస్క్రిప్షన్లో ఉంచుతాను. సో ఎవరికైనా ఆసక్తి ఉంటే ఆ కోర్స్ తీసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.